పార్టీ ఫిరాయించారన్న ఫిర్యాదుల నేపథ్యంలో 8 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేస్తూ శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం నిర్ణయం తీసుకున్నారు. శాసనసభలో ఈ 8 స్థానాలు ఖాళీ అయినట్లు assembly secretary general PPK Ramacharyulu ఎన్నికల సంఘానికి సమాచారాన్ని పంపారు. నేడు ఈ మేరకు గెజిట్ వెలువడనుంది. వారం 10 రోజుల్లో సాధారణ ఎన్నికలకు సంబంధించి షెడ్యూల్ రాబోతున్న తరుణంలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి టీడీపీ అభ్యర్థులుగా గెలిచి వైసీపీలో చేరిన కరణం బలరాం, వల్లభనేని వంశీ, మద్దాలి గిరిధర్, వాసుపల్లి గణేష్లపై అనర్హత వేటు పడింది. రాష్ట్ర విభజన తర్వాత అసెంబ్లీలో ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలపై వేటు పడడం ఇదే ప్రథమం. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి.
యామిని, ఏదైతే పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ టీడీపీ అలా అదేవిధంగా కూడా వైసీపీ పార్టీలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు స్పీకర్ తమ్మినేని సీతారాం 8 మంది పార్టీ లైన్ ని దాటినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వేటు వేసినారు. అది నిన్నటి రోజు ఆయన ఆ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా కూడా టీడీపీ తరఫున టీడీపీ ఫిర్యాదు చేసినటువంటి వాసుపల్లి గణేష్, మద్దాలగిరి, కరణం బలరాం, వల్లభనేని వంశీ దీనికి సంబంధించి ఈ ఫిర్యాదు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా కూడా వైసీపీ ఫిర్యాదు మేరకు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి ఎమ్మెల్యేలుగా అనర్హులని ఈ స్పీకర్ తెలియజేయడం జరిగింది. ఈ ఎమ్మెల్యే ఈ మొత్తంగా కూడా ఎమ్మెల్యే కోటాకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినటువంటి సందర్భంలో ప్రతి పార్టీ కూడా విప్ జారీ చేయడం అనేది జరిగింది. విప్కి అనుగుణంగా ఓటు వేయాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అలా కాకుండా విప్పును ధిక్కరించి వీళ్ళు ప్రతిపక్షానికి సంబంధించినటువంటి వారికి ఓటు వేశారని చెప్పి ఆరోపించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ చీఫ్ విప్ స్పీకర్ కి తెలియజేయడం జరిగింది. స్పీకర్ వెంటనే కూడా విచారణ చేశారు. విచారణ చేసిన సందర్భంలో ఎవరైతే ఈ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిపై కూడా ఆయన నోటీసులు జారీ చేయడం జరిగింది. నోటీసులు జారీ చేసిన సందర్భంగా ఎమ్మెల్యేలు ఆయన్ని స్పీకర్ ని కలవటం జరిగింది. వైసీపీ శాసనసభ్యుడు ఆనం రామనారాయణ రెడ్డి 2 సార్లు స్పీకర్ ని కలిశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రమోహన్ రెడ్డి ఒక దఫా స్పీకర్ ముందు హాజరయ్యారు. నోటీస్ కు లిఖితపూర్వకంగా కూడా సమాధానం ఇచ్చారు వాళ్ళు. కరణం బలరాం ఒకసారి స్పీకర్ తమ్మినేని సీతారాం ముందు హాజరయ్యారు. మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేలు వాసుపల్లి గణేష్, వల్లభనేని వంశీ, మద్దాలగిరి వ్యక్తిగతంగా హాజరు కాలేదు. 8 మంది ఎమ్మెల్యేలపై కూడా ఆయన విచారణ చేశారు. అదేవిధంగా కూడా వైసీపీ పార్టీకి కానీ అటు టీడీపీ పార్టీకి సంబంధించి చీఫ్ విప్లు ఇచ్చినటువంటి ఏదైతే సాక్ష్యాలు ఉన్నాయో ఆ సాక్ష్యాలన్నీ కూడా బలమైనవిగా ఉన్నాయని గతంలోనే తెలియజేశారు. దానికి సంబంధించి న్యాయ నిపుణులతో సంప్రదించడం జరిగింది. ఆ న్యాయ నిపుణుల సంప్రదించిన తర్వాత ఈయన ఈ నిర్ణయం నిన్న తీసుకోవడం జరిగింది. 8 మందిని కూడా ఆయన అనర్హులుగా ప్రకటిస్తూ కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి గజెట్ ఈ రోజు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మామూలుగా 8 మంది 175 మందిలో ఈ మొత్తంగా కూడా 8 మంది అంటే తొమ్మిదో అతనిగా కూడా ఇప్పుడు గంటా శ్రీనివాసరావు కూడా ప్రత్యేక పరిస్థితుల్లో ఆయన కూడా అనర్హులుగా ప్రకటించిన పరిస్థితి ఉంది. అంటే మొత్తం 9 మంది ఇప్పుడు అనర్హులుగా ఉన్నట్లు, ఇంకా పదవీ కాలం అతి త్వరలో ముగుస్తున్నటువంటి ఒక 15 రోజులు ముగుస్తున్నటువంటి సందర్భంలో అందరూ భావించింది ఏంటంటే కేవలం వైసీపీ పార్టీకి కాకుండా టీడీపీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు ఉంటారో వాళ్ళ మీద అనర్హత వేటు వేస్తారని అనుకున్నారు. కానీ దానికి విరుద్ధంగా ఈయన వైసీపీ పార్టీ నుంచి వైసీపీ పార్టీలోకి వచ్చినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా వేటు వేశారు. మొత్తానికి 8 మంది కూడా అనర్హత వేటు వేసినట్టుగా కూడా ఆయన తెలియజేసిన పరిస్థితి అయితే కనపడుతుంది.
Right, thank you.